Good morning అండి. ఈరోజు చాలా సుదినం. Mathrubhumi foundation, Mathrubhumi realty developers private limited సంస్థ కార్యాలయాల్లో డెబ్భై ఆరవ republic day ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి లక్కీగా దేశ రక్షణకి ఎంతోమంది సైనికులు సేవ చేస్తే బార్డర్లో మైనస్ డిగ్రీ సెల్సియస్లో ఉంటే మనం హ్యాపీగా బతుకుతున్నాం. అటువంటి ఆర్మీలో దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసిన సుబేదర్ పగడాల నాగేశ్వరరావు గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి నాగేశ్వరరావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్. అదేవిధంగా మా సంస్థ మా అందరికీ దేవుడిచ్చిన అన్నయ్య మాతృభూమి ఫౌండర్, అదేవిధంగా చైర్మన్ గారు, ex Telangana public service commission member, B J P official spokesperson Vittal గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత ఉభయ తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ రీడింగ్లో first Nandi award, national award పొందిన కిరణ్ కూడా మిత్రుడు. ఈ సందర్భంగా ముందు జెండా అదే సారీ నాకు ప్రాణ స్నేహితుడు సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్యామ్ గారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం మా మాతృభూమి ఫౌండేషన్ మెంబర్స్. ఇక అమ్మ మా వెనక దాదాపు అన్న వయసు ఎంత అమ్మ? ఎనభై ఐదు సంవత్సరాలు. ఆమెకి దేశభక్తి అన్న ఆ రోజు విట్లన్న ఫాదర్ పట్వారీ గారు చేశారు. వాళ్ళు చూసి మనం నేర్చుకోవాలా, దేశభక్తి ఎంత ఇదిగో వాళ్ళు చూసి నేర్చుకోవాలి, నేటి తరానికి ఆదర్శం. ముందుగా కొబ్బరికాయ కొట్టి తర్వాత జెండాను ఆవిష్కరించవలసిందిగా నాగేశ్వరరావు గారిని కోరుతున్నాం. అదేవిధంగా చాలా సుదినం మాతృభూమి ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించవలసిందిగా సుబేదర్ పగడాల నాగేశ్వరరావు గారిని కోరుతున్నాం, ప్లీజ్.
Salute.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభనామే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
भारत माता की भारत माता की भारत మాతా की भारत మాతా की भारत మాతా की.
జై, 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 జై. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అటువంటి అంబేద్కర్ గారిని గుర్తు తెచ్చుకుంటా భారతమాతకి పువ్వుల్ని ఇచ్చేయవలసింది కోరుతున్నాం. ఎట్లన్నా మీరు ఇద్దరండి. కిరణ్ ఒక నిమిషం, భావన మీరు అమ్మ ప్రభు ప్రభు ప్లీజ్ దాంట్లో ఉన్నాయి ఫ్లవర్స్ వేస్తే సరిపోతుంది. అరే కొద్దిగా ఇట్రా, కొద్దిగా నాకు ఒకసారి పక్కన అమ్మ పువ్వు హే ఆ పువ్వు దాంట్లో అక్కడ వేసేసు. దా అందరు అయిపోయిందా? Okay right. Okay, ఎంతోమంది త్యాగధనులు ప్రాణాలు అర్పిస్తే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఏడు దశాబ్దాలు దాటిపోయింది స్వాతంత్రం వచ్చి. ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగం సుదీర్ఘమైన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ రాజ్యాంగాన్ని రచించారు. దానికి అంబేద్కర్ గారి నేతృత్వంలో అనేక మంది త్యాగధనుల వల్ల ఈరోజు అంటే జనవరి ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంటే డెబ్భై ఆరవ republic day జరుపుకుంటున్నాం. ఈ దేశానికి ముఖ్య అతిథులుగా అక్కడ ఢిల్లీలో ఇతర దేశాలను అధ్యక్షులను పిలుచుకునే అవకాశం ఉంది. ఈరోజు ఇండోనేషియా అధ్యక్షుల్ని ఈరోజు మన రిపబ్లిక్ డే చీఫ్ గెస్ట్గా మోదీ గారు ఆహ్వానించారు. ఎర్రకోటలో అక్కడ ఢిల్లీలో ఆ వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడ మన హైదరాబాద్లో మాతృభూమి ఆఫీసులో మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే శత్రు దుర్భేద్యంగా భారతదేశం ఈరోజు అవతరించింది. ముఖ్యంగా లాస్ట్ టెన్ ఇయర్స్లో మోదీ గారు వచ్చిన తర్వాత ఈ దేశంలో రక్షణ విషయంలో బడ్జెట్లో ఆరున్నర లక్షల కోట్లు ఒక రక్షణకే కేటాయిస్తున్నారంటే మన దేశ భద్రత మీద ఎంత దృష్టి పెడుతున్నారో మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా డైరెక్ట్గా పద్నాలుగు లక్షల మంది సైన్యం, తర్వాత సిఆర్పిఎఫ్లో ఒక తొమ్మిది లక్షల మంది, మొత్తానికి ఇరవై ఐదు లక్షల మంది సైన్యం ఈ దేశాన్ని, దేశ బార్డర్ని ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు మన దేశ విస్తీర్ణాన్ని కాపాడుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టి మన అభినందన తెలియజేయాలి. ఇటువంటి గొప్ప లౌకిక దేశం, సర్వసత్తాక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన దేశం. అటువంటి దేశంలో మనం జీవించున్నందుకు జనాభాలో కూడా నూట నలభై ఐదు కోట్ల జనాభా దాటి ఈ రోజున మనం ఉంటున్నామంటే ఇతర దేశాలకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నాం. ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఫైనాన్షియల్ కంట్రీగా మనం అవతరించాం. ఇప్పుడు ఇప్పుడు ఆరో ప్లేస్లో ఉన్నామంటే రాబోయే రోజుల్లో సెకండ్ ఆర్ థర్డ్ ప్లేస్లో. అంటే మిగతా అగ్రరాజ్యాలు కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి అంటే మనం ఆలోచించుకోవాలి. ఈ దేశం ఎటువంటి మహానుభావులు ఈ దేశాన్ని ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, ఆ తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఇటువంటి ఎంతో మహానుభావుల వల్ల మన దేశం హ్యాపీగా ఉన్నాం. మన అదృష్టం కొద్దీ మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ గారు ఈ దేశాన్ని ప్రధానమంత్రి కావటం మనందరం అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు కలలు కనండి, ఆ కలలు సార్థకత చేసుకునే ప్రయత్నం చేయమన్నాడు. ఆ మహానుభావుడు ఆయన ఉన్న సమయంలో మనం ఆయన పాలన కూడా చూసాం. ఆయన రాష్ట్రపతిగా ఎంత సింపుల్గా బతికాడు. ఆ తర్వాత ప్రధానమంత్రిగా మోదీ గారిని కూడా చూస్తున్నాం. రోజు రోజుకు కూడా ఈ దేశంలో ఇతర దేశాలలో కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్లేస్లో ఉండాలని కోరుకుంటున్నారు. హైదరాబాద్ కూడా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా అవతరిస్తుంది. రెండు వేల ముప్పై నాటికి హైదరాబాద్ వరల్డ్లోనే ఫాస్టెస్ట్ సిటీగా అవతరిస్తుంది. కాబట్టి మా మాతృభూమి సంస్థల తరపున ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మా చైర్మన్ గారిని, మాతృభూమి వ్యవస్థాపకులు విఠల్ గారిని తన సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాం.
అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ఈనాటి ఒక అనుకోని ముఖ్య అతిథి ఆర్మీ ఆఫీసర్, ఆర్మీ ఆఫీసర్ ఆధీనంలో వారు చీఫ్ గెస్ట్గా, వారు ముఖ్య అతిథిగా ఇవాళ మా జెండా పండుగ జరుపుకుంటున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా ఆత్మీయ మిత్రులు, బంధువులు, బ్రదర్స్ అందరూ, కిరణ్ కానీ, శ్యామ్ కానీ, మా ప్రవీణ్ అన్న కానీ, మా కుటుంబ సభ్యులందరూ, మా అమ్మగారు ఎనభై ఐదు సంవత్సరాలు, అదేవిధంగా మా కుటుంబంలో మొన్ననే మా ఇంటికి ఇంటి కోడలుగా లక్ష్మిగా చేసినటువంటి మా భావన గారికి, అదేవిధంగా మేడం గారికి, మిగతా మిత్రులందరికీ కూడా, అదేవిధంగా మా చందు గారికి వారి ఇంట్రడక్షన్లో చెప్పడం జరిగింది. భారతదేశం అంటేనే మినీ వరల్డ్. దాదాపు రెండు వేల భాషలు ఉంటాయి, వి విభిన్నమైన జాతులు ఉంటాయి, మతాలు ఉంటాయి, కులాలు ఉంటాయి. ఇంతమందిని కలిపి ఒక మాలలాగా ఐక్యంగా నిలబడడం అంటే అది మన గణతంత్ర దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నటువంటి భారత రాజ్యాంగం ఏదైతే ఉందో అది రచించినటువంటి ఆ మహనీయునికి మనం నివాళులు అర్పించుకోవాలి. ప్రపంచంలో ఇన్ని జాతులు, ఇన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు ఒకటిగా లేవు ఎక్కడ కూడా. కానీ ఇంత పెద్ద నూట ఇప్పుడు హైయెస్ట్ జనాభా మన ప్రపంచంలోనే, చైనాను మించినాం. అట్లాంటి ఇన్ నూట నలభై ఐదు కోట్ల జనాభాని ఒకటిగా నిలిపినటువంటి ఘనత అంబేద్కర్ గారిది. ఆ రోజు వారు రచించినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం లేకపోయింటే మనం చదువుకునే వాళ్ళం కాదు. ఆ రాజ్యాంగం లేకపోయింటే మనం ఇవాళ మన ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ చేసేవాళ్ళం కానీ. ఆ రాజ్యాంగం లేకుంటే మన స్వేచ్ఛావాయువులు ఉండేది కాదు. సో వారిచ్చినటువంటి గొప్ప స్ఫూర్తి మన విలువ తెలియదు. రాజ్యాంగం యొక్క హక్కులు, మా హక్కులు కాలరాసినప్పుడు హక్కుల గురించి తెలుస్తుంది, హక్కులు అనుభవించినప్పుడు వాటి విలువ తెలియదు. కాబట్టి ఇంత గొప్ప అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి ఇవాళ ఇంతకుముందు చందు గారు చెప్పినట్టు అద్భుతమైన ప్రగతి పథంలో మనం దేశం ఇవాళ fifth largest economy in the world. విచిత్రం ఏంటంటే ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు చిన్న చిన్న గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి పబ్లిక్ స్కూల్లో చదువుకొని, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా ప్రపంచాన్ని వెళ్తూ ఉన్నారు. ప్రపంచంలో ఏ ఏ సంస్థను తీసుకోండి మీరు, ఏ ఎనీ ఆర్గనైజేషన్, అయితే pharma industry, I T industry, A industry తీసుకున్న ఆ కంపెనీకి సీఈఓగా కానీ వైస్ ప్రెసిడెంట్గా కానీ లేదా అందులో పనిచేసిన ఎంప్లాయీస్ అందరూ కూడా మన వాళ్ళు కావడం అనేది చాలా గర్వం. అందులో సౌత్ ఇండియా, అందులో తెలుగు వాళ్ళు కావడం ఇంకా గర్వకారణం. ఇవాళ ట్రంప్ రెండోసారి గెలిచిండు, పై పైన మాట్లాడుతున్నారు కానీ మన భారతీయులను లేకపోతే అమెరికా నిలబడదు. అమెరికా మూలాలు భారతీయులు ఉన్నారు, మనల్ని కాదని ఆ దేశం నిలబడదు. సో అంత అంత అద్భుతమైనటువంటి శక్తి, అంత అద్భుతమైనటువంటి విజ్ఞానం సంపాదించిన పుణ్యభూమి భారత భూమి. అట్లాంటి భారత భూమి మన పుట్టడం మన అదృష్టం. ఇట్లాంటి పండగలు ఎన్ని జరుపుకున్నా మనకు సంతోషం. మనం మనం ఇవ్వాల్సింది నెక్స్ట్ జనరేషన్ ఇవ్వాల్సింది ఈ లెగసీ, ఈ కల్చర్, ఈ హెరిటేజ్, ఈ ఈ విలువలు, ఈ మానవత్వ విలువలు, ఈ ఈ భారతదేశానికి సంబంధించిన విలువలు నెక్స్ట్ జనరేషన్కి అందిస్తే గొప్ప దేశం నిరంతరంగా ఉంటుంది. మనం కళ్ళకంటున్నటువంటి థర్డ్ లార్జెస్ట్, ఒకప్పుడు world largest economy in the world, thirty percent G D P India నుంచి ఉండేది. ఇవాళ three four five five percent పడిపోయినాం. మీరు ఫస్ట్ సెంచరీ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ సెంచరీ వరకు చూస్తే world largest economy in the world, thirty percent G D P. ఇప్పుడు ఫోర్ ఫైవ్ పర్సెంట్. మళ్ళీ ఆ మోడీ గారు వచ్చి ఫిఫ్త్ లార్జెస్ట్ వరకు తీసుకురాగలిగారు. మన దేశ ప్రజలంతా కష్టపడితే రేపు థర్డ్ లార్జెస్ట్ కావచ్చు, భవిష్యత్తులో వరల్డ్ లార్జెస్ట్, ఫస్ట్ లార్జెస్ట్ కావచ్చు. సో అట్లాంటి భారతదేశాన్ని భవిష్యత్తులో చూద్దాం. అద్భుతమైన ప్రగతి నడిపిస్తున్న భారతదేశంలో మనం ఉండడం, ఈ సందర్భంలో ఉండడం అనేది మనం అదృష్టవంతులం. మరి కిరణ్ లాంటి వ్యక్తులు కావచ్చు, శ్యామ్ లాంటి వ్యక్తులు కావచ్చు, మా ప్రవీణ్ అన్న దేశభక్తి అంటే ప్రవీణ్ అన్నను చూసి నేర్చుకోవాలి. అదేవిధంగా ఇవాళ ఆర్మీ ఆఫీసర్ ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి వాళ్ళ మన ముందు ఉండడం అనేది నిజంగా అదృష్టం. మనం ఇవ్వాల్సిన విలువలు ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కి ఇదే. మనం కష్టాలు నష్టాలు చూసినాం, నెక్స్ట్ జనరేషన్కి భారత్ మన కుటుంబ వ్యవస్థ, భారతీయ వ్యవస్థ, సనాతన ధర్మ వ్యవస్థనే మనం మనం నెక్స్ట్ జనరేషన్కి ఇస్తే భారతదేశం ఎప్పటికీ ప్రపంచంలో అగ్రగామి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ అభినందనలు.
Thank you. Vittal గారు చెప్పినట్టు మనది వసుదైక కుటుంబం. అనేక సంస్కృతులు, అనేక కులాలు, అనేక మతాల మధ్య ఈ దేశం ఎంత సర్వతోముఖ అభివృద్ధి చెందుతుందంటే పరిపాలిస్తున్న నాయకులు వాళ్ళని చూసి స్ఫూర్తిగా పొందాలి. అదేవిధంగా అన్నయ్య చెప్పినట్టుగా ట్రంప్ ఈరోజు అయ్యాడంటే దాని వెనక భారతీయులు ఉన్నారు ఎక్కువ మంది. ఆయన Federal Bureau of Investigation agency అధిపతి కావచ్చు, సలహాల సంఘ సభ్యుల్లో కావచ్చు, అనేక శాఖలు, ఎనిమిది శాఖల్లో కీలకమైన శాఖలు అన్నయ్య మొత్తం భారతీయులు ఉన్నారంటే మనం గట్టిగా క్లాప్స్ కొట్టాలి. అక్కడ కూడా మనం అంతరిక్షం దాకా ఎదుగుతున్నాం. చాలా సంతోషం. విఠల గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రవీణ్ గారు మోదీ గారి టీంలో దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఆ యాక్టివిటీస్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఒకసారి ప్రవీణ్ గారిని ఒక్క నిమిషం మాట్లాడు. ఆహా, మా తర్వాత మాట్లాడు గెస్ట్.
Seventy sixth Republic Day అందరికీ శుభాకాంక్షలు. జై హింద్.
ఓకే, తర్వాత మా సన్నీని ఒక్క నిమిషం మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరికీ సెవెంటీ సిక్స్త్ republic day శుభాకాంక్షలు. Thank you.
Thank you Sunny. అదేవిధంగా చీఫ్ గెస్ట్ గారు మాట్లాడే ముందుగా నాకు మిత్రుడు కిరణ్ని ఒక నిమిషం మాట్లాడవలసింది.
అందరికీ Kiran TV తరపున అలాగే మాతృభూమి రియాలిటీస్ తరపున డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే మనకు గుర్తు రావాల్సింది అంబేద్కర్ గారు. మహనీయులు అంబేద్కర్ గారిని మనం సహజంగా ఏం చేస్తూ ఉంటామంటే, అంబేద్కర్ గారిని ఒక కులానికి ప్రతినిధిగా చూడడం అనేది దురదృష్టకరం. చాలా పెద్దవాళ్ళను, మహనీయుల్ని మనం ఒక కులానికి ప్రతినిధులుగానే ఆ కులమే అక్కడికే కన్ఫైన్ చేసి కట్టేస్తూ ఉంటుంది. కాదు, ఆ మహనీయుడి ఇవాళ ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు మనం అనుభవిస్తున్నామంటే రాజ్యాంగ పరంగా మనకు వచ్చిన హక్కులు కావచ్చు, విధులు కావచ్చు, ఆ మహనీయుని కృషి దీని వెనక దాగుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇవాళ విఠలన్న గారు చెప్పినట్టుగా ఇక్కడ మనం స్వేచ్ఛను లేకపోతే మన ఆ స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తుంటే దాని విలువ తెలియదు. చాలా కంట్రీస్ ఉన్నాయి ఇవాళ, ఒక ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాక్ కావచ్చు, పాలస్తీనా కావచ్చు, లెబనాన్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, అట్లా ఉక్రెయిన్ కావచ్చు, రష్యా కావచ్చు. ఈ అన్ని కంట్రీస్లో నిజంగా రాత్రి పడుకున్నాక ఉదయం మనం నిద్రలేస్తామా అంటే డౌటే. ఎందుకంటే ఎప్పుడు ఏ ఉత్పాతం వచ్చి మీద పడుతుందో ఎవరికి తెలియదు. అలాంటి కంట్రీస్ అనేక ఉన్నాయి. కానీ ఇవాళ మనము ఇంత హ్యాపీగా అసలు మనకు చీకు చింత లేకుండా మన కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం మనం ఆలోచించగలుగుతున్నామంటే కారణం మనకున్న స్వాతంత్రం. ఆ స్వాతంత్రాన్ని నిరంతరం కాపాడుతున్న దేశ సైనికులు సరిహద్దుల్లో ఎముకలు కొరికే చలిలో కూడా వాళ్ళు కుటుంబాలకు దూరంగా సంవత్సరాల పాటు వాళ్ళ త్యాగ నిరతి త్యాగ ఫలితమే మనం ఇవాళ ఈ స్వేచ్ఛావాయువులు పీల్చగలుగుతున్నాము. కానీ దీని విలువను మనం తెలుసుకోవాలి. ఇవాళ ఎలా తయారైందంటే స్కూల్ స్కూలింగ్ అంతా చిన్నప్పుడు మేమంతా స్కూళ్ళకి ఆగస్టు పదిహేను వస్తుందన్న, జనవరి ఇరవై ఆరు వస్తుందన్న అందరం వెళ్ళేవాళ్ళం. ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలు పెరిగిపోవటం వల్ల సో దీనికి ఇంపార్టెన్స్ తగ్గిపోయిందా అనిపిస్తుంది. చాలామంది పిల్లలు దీని పట్ల ఆసక్తి చూపట్లేదు. అలాగే స్కూళ్ళు కూడా దీని పట్ల ఇవి ఏదో మొక్కుబడి తంతుగా నిర్వహిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ దేశభక్తి గురించి అందరికీ తెలియాలని విఠలన్న గారు ఇవాళ ఒక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారంటే, ప్రతిసారి ఆగస్టు పదిహేను వచ్చినా, జనవరి ఇరవై ఆరు వచ్చినా మాతృభూమి సంస్థ తరపున ఇక్కడ విఠలన్న గారి ఆధ్వర్యంలో, మా చంద్ర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరపడం అనేది ఒక రకంగా స్ఫూర్తిదాయకమని చెప్పాలి. ప్రతి ఇంట్లో జెండా ఎగరాల్సిన అవసరం ఉన్నది. ఇది కుల మతాలకు అతీతంగా జరుపుకునే పెద్ద పండుగ. హిందువులకు పెద్ద పండుగ అంటే అటువైపు ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి అంటాం, ఇక్కడేమో దసరా అంటాం. కానీ దేశవ్యాప్తంగా హిందువు కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, సిక్కు కాదు, అన్ని కుల మతాలకు అతీతంగా జరుపుకునే అతిపెద్ద పండుగలు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, ఇవాళ గణతంత్ర దినోత్సవం. ఈ పండుగలు నిర్వహించుకున్న తర్వాతనే ఏ పండుగైనా నిర్వహించుకోవడానికి ఎవరికైనా అర్హత ఉంది అని మనం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన విఠలన్న గారికి అలాగే చంద్ర శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Thank you Kiran గారు. అందుకని కిరణ్ గారు చెప్పినట్టుగా దేశ సరిహద్దున ఉక్రెయిన్ లాంటి దేశం అంటే సంవత్సరం పైనే ఇంకా యుద్ధం కంటిన్యూ అవుతుంది. పక్కన పాకిస్తాన్ కోవింపులు, చైనా ఎప్పుడు అవకాశం ఉంటుందో చొరబడదామని చెప్పి, అటువంటిది ఈ దేశంలో ఉంటున్నామంటే, ఇంత రక్షణ ఉన్నామంటే కాదు కారణం సమర్థవంతమైన పాలకులు. వాళ్ళని మన మనం ఎప్పుడు సపోర్ట్గా ఉండాలి. అదేవిధంగా ప్రపంచంలో అగ్రగామిగా ఉన్న అమెరికా, చైనా, రష్యా తర్వాత ఇంత స్ట్రాంగ్ ఆర్మీ కూడా మన భారతీయులకు ఉండటం మన అదృష్టంగా భావించాలా. వాళ్ళందరికీ ఎప్పుడు కూడా మనం సపోర్ట్గా ఉండాలా. వసుదైక కుటుంబం, హిందూ సనాతన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. వంద కోట్ల మంది హిందువులకి మనం జాగ్రత్తగా అన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే మిగతా అందరూ కూడా మాట్లాడే వాళ్ళ వక్తలే, టైం సమయభావం వల్ల మిగతా వాళ్ళు మాట్లాడించలేకపోతున్నారు. శ్యామ్, వన్ సెకండ్, శ్యామ్ మాట్లాడున్నాడు అందుకని.
అందరికీ నమస్కారం. అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మాతృభూమి రియాలిటీ మాతృభూమి ఫౌండేషన్ తరపున అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
Thank you. Shyam చెప్పినట్టు మాతృభూమి సంస్థ కూడా మాతృభూమి మన భూమి అనే ఉద్దేశంతో విట్లాన్న పెట్టింది. అదేవిధంగా మనం ఎవ్రీ ఇయర్ మార్చి ఎనిమిది కూడా ఉమెన్స్ డే కూడా చేస్తూ ఉంటాం. అనేక సేవా కార్యక్రమాల్లో మన సంస్థ ముందుంటుంది. ఎవరైనా మహిళల తరపున ఒకళ్ళు మాట్లాడితే బాగుంటుందని.
నమస్తే అండి. భారతదేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. అందరికీ సెవెంటీ సిక్స్ republic day శుభాకాంక్షలు.
తర్వాత ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల ఆర్మీలో దేశానికి సేవలు అందించిన సుబేదర్ పగడాల నాగేశ్వరరావు గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
ఇక్కడున్న ప్రతి ఒక్కరికి డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నా యొక్క స్పీచ్ స్టార్ట్ చేయబోతున్నా. ఈరోజు ముఖ్యంగా నన్ను నాకింత రెస్పెక్ట్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ ఇన్వైట్ చేసిన మాతృభూమి రియాలిటీస్ విట్ల గారికి, చందు శ్రీనివాస్ గారికి, కిరణ్ గారికి, తోటి మిత్రులు ప్రవీణ్ గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుని నా స్పీచ్ స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ బా చాలా లాంగ్ పీరియడ్, అంటే దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు పాలించబడ్డ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది మహనీయులు కష్టపడ్డ తర్వాత స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలంటే Indian army Indian army defence compulsory కావాలి. ఆ డిఫెన్స్లో నేను ఒక భాగస్వామిని సర్వీస్ చేసినందుకు నాకు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా. ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేయటం అంటే not in joke, అంటే అది చాలా ఈజీ అయిన పని కాదు. ఎందుకంటే ఫస్ట్ మన ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనకి ముఖ్యంగా ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసుకోవాలి, అట్లనే డెడికేషన్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కళ్ళకి దేశ సేవ చేయాలని ప్రతి ఒక్కళ్ళకి ఒక ఆకాంక్ష ఉంటుంది. అది నాలో కూడా ఒక చిన్నప్పటి నుంచి ఒక ఆకాంక్ష ఉండేది. ఆ ఆకాంక్ష నాకు నైన్టీన్ నైంటీ ఫోర్లో నాకు ఒక అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యాను. కాకపోతే ఇండియన్ ఆర్మీలో నేను జాయిన్ అయినప్పుడు పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి చాలా విభిన్నం. అంటే because of sir చెప్పినట్టుగా గత పదిహేను సంవత్సరాల ప్రభుత్వం నేను చెప్పొచ్చు, గొప్పగా చెప్పుకోగలుగుతున్నాను. నేను ఈరోజు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే at the nineteen ninety four technology problem, communication problem, orders problem, రకరకాల ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళం అనమాట. కానీ ఈరోజు అలాంటి సిచ్యువేషన్ ఏం లేదు. మనకి ఏదైనా సరే మనకి శత్రువుల తరపు నుంచి మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే తురంత యాక్షన్ జరగడానికి మనకు అవకాశం ఉంది. ఎందుకంటే అలాంటి పరిపాలన మన చేతిలో ఉందని నేను ఫీల్ అవుతున్నా. కానీ నేను నైన్టీన్ నైంటీ ఫోర్ జాయిన్ అయినప్పుడు అలాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదండి. ఆఫ్టర్ నైన్టీన్ నైంటీ ఫోర్ ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి మనకు పూర్తి రైట్స్ ఉన్నాయి. సో మనం దానికోసం గొప్పగా ఫీల్ అవచ్చు. సార్ చెప్పినట్టుగా సంవత్సరానికి ఆరున్నర లక్షలు కోట్లు డిఫెన్స్ కేటాయిస్తున్నారంటే అది ఈ పాలకుల యొక్క మనసులో వచ్చిన భావం అన్నమాట. ఎందుకంటే ప్రతి కంట్రీ కూడా టెక్నాలజీ ముందుకెళ్ళిపోతుంది. సేమ్ అలాగనే ఇండియా కూడా ఆ టెక్నాలజీలో ముందుకెళ్ళాలని ఒక ఉద్దేశంతోనే ఈ బడ్జెట్లో కొంత భాగాన్ని ఆర్మీకి ఎక్కువగా ఎక్కువ శాతం భాగాన్ని కేటాయిస్తున్నారు. ఇప్పుడు నేను స్ట్రాంగ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే Indian army one of the greatest army నేను ఫీల్ అవుతుంది. ఎందుకంటే వరల్డ్ ఆర్మీలోకి చూసుకుంటే ఇజ్రాయలీ సోల్జర్స్ కానీ అమెరికన్ సోల్జర్స్ని కంపేర్ చేసుకుంటే ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ గ్రేట్ అని చెప్తాను. ఎందుకంటే జియోగ్రఫికల్గా ఆలోచిస్తే అమెరికాలో కానీ ఇజ్రాయెల్లో కానీ అలాంటి జియోగ్రఫీ ఉండదు. కానీ ఇండియాలో ఏంటంటే మీకు ల్యాండ్లో వాళ్ళు వార్ చేయాల్సి వస్తుంది, పహాడీలో వార్ చేయాల్సి వస్తుంది, మౌంటైన్లో వార్ చేయాల్సి వస్తుంది, అట్ the same time గ్లేషియర్లో కూడా సర్వీస్ చేయాలి. అలాంటి అవకాశం నాకు కూడా చాలా సందర్భాల్లో నేను దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాలు ఇండియన్ ఆర్మీ సర్వీస్ చేసా, జేఎన్కేలో సర్వీస్ చేశా. సార్ చెప్పినట్టుగా ఎముకలు కొరికించాలి, అలాంటివన్నీ అనుభవించాం. ఈవెన్ మనకి ఒక ఫుడ్ కావాలంటే కనీసం ఒక ఎయిట్ అవర్స్ కొండలో నడుచుకుంటూ వెళ్ళాలి. ఉండేది ఐదుగురు ఉంటారు, ఐదుగురు ఇద్దరు డ్యూటీ చూడాలి, ముగ్గురు కిందకి వెళ్ళి ఎయిట్ అవర్స్ నడుచుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి రేషన్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత అన్నం వండుకునే పరిస్థితులు అనమాట. ఈవెన్ ఐస్ పడేటప్పుడు ఈ ప్రస్తుతానికి ఈ కాలంలో ఆల్మోస్ట్ మనకి ఈ బిల్డింగ్ అంత ఐస్ పడిద్ది. ఈ ఐస్లో మనం దాన్ని ఎప్పటికప్పుడు తవ్వుకుంటూ దాన్నే వాటర్గా చేసుకొని అన్నాలు వండుకునే పరిస్థితులు కూడా ఉంటాయి అక్కడ. సో అలాంటి చోట నేను సర్వీస్ చేసి క్షేమంగా తిరిగి వచ్చి నా సర్వీస్ని పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. నా మీద ఈ రెస్పెక్ట్ ఇచ్చా, నా మీదనే కాదు సార్లో కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఒక దేశభక్తి భావం ఉండబట్టి ఈ ఒక ప్రోగ్రాన్ని క్రియేట్ చేశారు నేను ఫీల్ అవుతున్నా. ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కిరణ్ గారు చెప్పినట్టు మేము చిన్నప్పుడు పిల్లలు సరదాగా ఫీల్ అవుతూ ఉండాలి. ఇవాళ స్వతంత్ర దినోత్సవం ఉంది, గణతంత్ర దినోత్సవం అని చెప్పి ఫీల్ అవుతుండే. ముందు రోజు మూడు రోజుల ముంచే బట్టలు ఇస్త్రీ చేసుకుని స్కూళ్ళకి వెళ్తుండేవాళ్ళం. కానీ అలాంటి పరిస్థితులు లేవు కాబట్టి ఇలాంటి వాళ్ళ వల్లనే ఇంకా కొంచెం భారతదేశం మీద నాకు అభిమానం కానీ రెస్పెక్ట్ కానీ పెరుగుతుందని నేను ఫీల్ అవుతున్నా. నాకు ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, చాలా టైం లేదు కాబట్టి ఇక్కడితో నేను కన్క్లూజ్ చేస్తున్నా. Thank you అండి, thank you. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మాతృభూమి రియాలిటీస్ విఠల గారికి thank you so much sir.
Thank you sir, thank you, thanks sir. Nageswararao, congratulation.
And Chandra Srinivas గారు thank you sir, thank you sir,
మా అదృష్టం మీరు రావడం.
Sir చెప్పిన పాయింట్లో నేను కూడా చిన్నప్పటి నుంచి ఇరవై మూడు సంవత్సరాలకి ఉరికమ్మాన్ని ముద్దాడిన భగత్ సింగ్ అంటే మనం గొప్పవాళ్ళం కాదు. వాళ్ళ నాన్నగారు క్షమాభిక్ష బ్రిటిష్ వాళ్ళకి వెళ్తుంటే, నాన్న వద్దు నాన్న, హ్యాపీగా చనిపోతాను ఈ దేశం కోసం అన్నాడు. అటువంటి త్యాగధనంలో ఉన్న దేశం మంది. సార్ చెప్పినట్టు పద్నాలుగున్నర సంవత్సరాలు జమ్మూ కాశ్మీర్లో ఎముకలు కొరికే చలిలో చేశాడంటే అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఆయన డ్యూటీలో జాయిన్ అయింది ninety four, ninety eight May పదకొండు మే పదమూడు ఆ రెండు రోజులు కూడా అణుపరీక్షలు జరిగిన రోజు.
thank you
అబ్దుల్ కలాం గారు ఆ రోజు, జార్జ్ ఫెర్నాండెస్ కావచ్చు, చిదంబరం కావచ్చు, పోఖ్రాన్లో మే పదకొండు మే పదమూడు ఆ దెబ్బతో అమెరికా కూడా ఉలిక్కిపడింది దేశం అంటే. ఇప్పుడు కూడా క్లాప్స్ కొట్టవచ్చు. అప్పటి నుంచి మనం ఎప్పుడు కూడా దేశ రక్షణ వెనకడుగు వేయలేదు సార్. ఇప్పుడు మరింత లెవెల్కి భారతదేశం వెళ్తుంది. మీరు అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాతృభూమి సంస్థ తరపున ఈనాటి ముఖ్య అతిథిని సత్కరించవలసింది కోరుతున్నాం.
thank you so much.
మీరు రావడం మా అదృష్టం.
మా మాతృభూమి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన ఎంతో అమూల్యమైన టైం అందరికీ తెలుసు, టైం చాలా విలువైంది. మన దేశం కోసం, మన republic day వేడుకల కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.